Hi, welcome to our channel Navya's World with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మీ ముందుకి మరొక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. నేను ఇప్పుడు చెప్పబోయే రెసిపీ అయితే చాలా ఈజీ, అలాగే లంచ్కి టిఫిన్కి కూడా వచ్చేస్తుంది ఒక్క రెసిపీ. అలాంటి రెసిపీ ఇప్పుడు మీ ముందుకు చూపించబోతున్నాను. మనకున్న ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో మార్నింగ్ టిఫిన్కి వచ్చే రెసిపీ, దాంతోపాటు మనం లంచ్లో కూడా లంచ్లోకి కర్రీగా కూడా ప్రిపేర్ చేసుకునే రెసిపీ ఏమై ఉంటుంది అంటారు? అదేంటి అంటారా? ఎక్కువ ల్యాక్ చేయకుండా చెప్పేస్తున్నాను. మసాలా వడలతో చేసుకుంటామండి. మసాలా వడలు అనేవి మనం టిఫిన్కి వాడుకోవచ్చు, అలాగే కర్రీకి కూడా వాడుకోవచ్చు. సో మసాలా వడలతో కర్రీ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను నేను. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, చూసేయడానికి మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. సరే వచ్చేసేయండి, చూసేద్దాం.
వడలతో గ్రేవీ కర్రీకి కావాల్సిన ఇంపార్టెంట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అలా అనుకోండి, లేకపోతే ఫస్ట్ స్టెప్ అనుకోండి, ఏదైనా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి పచ్చిశనగపప్పు. నేను ఫస్ట్ ఒక క్లిప్పింగ్ తీయడం మర్చిపోయానండి, అదే ఇప్పుడు చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పచ్చనగపప్పు తీసుకోవాలి. పచ్చనగపప్పు వచ్చేసి ఏంటంటే నేను ఇక్కడ పావు కిలో పచ్చనగపప్పు తీసుకున్నాను. పావు కిలో పచ్చనగపప్పుని 4 to 5 hours నానబెట్టుకున్నానండి. పావు కిలో పచ్చిశనగపప్పు 4 to 5 hours నానబెట్టుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకోవడం అంటే మరీ మెత్తగా పట్టేసుకోవటం కాదు, కొద్దిగా పొలుగు పొలుగ్గా ఉంటేనే బాగుంటుంది. అందుకని అట్లాగే మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇది కొంచెం ఎలా కనిపిస్తున్నాయో, సో ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకుంటేనే బాగుంటుంది. మిక్సీ పట్టేసుకుని నెక్స్ట్ స్టెప్ కోసం పిండిని ఇట్లా తీసి రెడీగా పెట్టుకున్నాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ప్రాసెస్ చేస్తూ ఉండగా చూపిస్తాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా, అందుకే చూపిస్తున్నాను. అలాగే మిక్సీ పట్టేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నా. జీలకర్ర అల్లం ముక్కలు కొద్దిగా వేసుకుని పచ్చనగపప్పుని మిక్సీ పట్టుకున్నా. ఉప్పు కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. సో నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదామా?
వడలతో గ్రేవీ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఒక 5 పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అల్లం ఇట్లా ఈ సైజ్ అల్లం, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెబ్బలు, చిన్న కొబ్బరి ముక్క కట్ చేసి ముక్కలుగా పెట్టుకున్నాను. అండ్ ఇది మీకు తెలుసు, ఇది ఏంటంటే పచ్చిశనగపప్పుతో మనం పిండి పట్టుకున్నాము. నేను మీకు ఆల్రెడీ చూపించాను కదా పచ్చిశనగపప్పుతో పిండి పట్టుకున్నామని, అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఇవి మన రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదామా?
సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఇదిగోండి మీకు ఇక్కడ రెండు బాండీలు కనిపిస్తున్నాయి కదండి, రెండు బాండీలు. ఏంటి ఒక కర్రీకి రెండు బాండీలు పెట్టుకున్నానని చెప్పి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇక్కడ చూపించే బాండీ వచ్చేసి మనం వడలు వేసుకోవడానికి ఇక్కడ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ ఇట్లా పోసుకున్నాను. దానిలో ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు మనం వెయిట్ చేయాలి కదా, వడ వేయాలంటే ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేస్తున్నాం. మరో పక్కన ఈ బాండీ ఏంటంటే స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాము, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఇది దేనికంటే మన కర్రీలోకి గ్రేవీ కావాలి కదండి, గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి బాండీ పెట్టుకున్నాము. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. ఇప్పుడు తరిగి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు రెండు ఫ్రై చేసుకుంటున్నాము. కర్రీకి గ్రేవీ కావాలి కదా, ఆ గ్రేవీ కోసమే ఇది. పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాం అండి. వీటిలోనే అన్నీ వీటిలోనే వేసుకుని ఒకేసారి మగ్గబెట్టేసుకుంటున్నాము. నేను మీకు ఇందాక చూపించాను కదండి వడల పిండి. ఆ వడల పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా చేసుకుని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. అదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకోండి నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి వడలు అనేవి. అదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కొద్దిగా పిండి తీసుకుని దాన్ని ఇట్లా రౌండ్గా చేసుకుని నెమ్మదిగా ఆయిల్లో వేసుకుంటూ ఉండాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకున్నాం అండి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 4 వేసేసుకున్నాం. కొత్తిమీర తగినంత. ఉప్పేస్తే త్వరగా మగ్గుతుంది కాబట్టి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు అనేది వేసుకున్నాం దీనిలో. టిఫిన్ చేసుకోవడానికైతే మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. కర్రీకే కాబట్టి మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో తీసేసుకోవచ్చు మనం ఇట్లా. అలాగే సైజ్ చూసారా, సో మసాలా వడలు అంటే కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా, ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే మనం కర్రీలో వేసేటప్పటికి ఇవి పెద్దవి అవుతాయి కదా, సో అందుకనే కొద్దిగా చిన్నవే వేసుకోవాలి. ముక్కలన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక మిక్సీ పట్టుకుంటే కర్రీకి మనం గ్రేవీ తయారు చేసుకున్నట్టే. మరో పక్కన వడలు వేయటం కూడా అయిపోయింది. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం కర్రీ స్టార్ట్ చేసుకోవటమే.
నెక్స్ట్ ఏంటంటే స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నామండి. బాండి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకున్నాము. ఆయిల్ అనేది వేడిగానే ఉంది, అందుకే నేను డైరెక్ట్గా ఇక్కడ తాలింపు దినుసులు అనేవి వేసేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. లాస్ట్లో కరివేపాకు అండి. అలాగే నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు అనేవి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. అన్ని ఉల్లిపాయ ముక్కలు నేను గ్రేవీలోకి వేసేసుకోలేదు. మీకు ఇందాక చూపించినట్టుగానే ఉల్లిపాయ ముక్కలు ఏవైతే తరిగి పెట్టుకున్నానో అవన్నీ గ్రేవీకి వాడలేదండి. కొన్ని మాత్రమే గ్రేవీకి వాడాను, కొన్ని ఇప్పుడు తాలింపులో వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తాలింపు దినుసుల్లోకి వేసుకున్నాము. ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ అనేది దోరగా వేగిందండి. ఇప్పుడు నేను మీకు ఇందాక క్లిప్పింగ్లో చూపించాను కదా, మన గ్రేవీ అనేది ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం అన్నీ వేసి పెట్టుకున్న ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. దీన్ని ఇప్పుడు ఫ్రై అయిన ఉల్లిపాయల్లో వేస్తున్నాము.
వేసాను. పచ్చివాసన
కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఇది కూడా. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నామండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ గ్రేవీలో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. అలాగే టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇప్పుడు చూడండి గ్రేవీలో నుంచి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. ఇదిగోండి, ఇదంతా ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. సో ఆ వాటర్ ఏ వాటర్ కూడా మనకి తెలుసు, మనం ఏ జార్లో అయితే మిక్సీ పట్టుకుంటామో దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని అది తొలుక్కుని ఈ గ్రేవీలో పోసుకున్నాము. ఈ గ్రేవీ మరిగిన తర్వాత అప్పుడు మనం లాస్ట్ అండ్ ఫైనల్గా వడలు అనేవి వేసుకోవాలి. ఇది లాస్ట్ స్టెప్.
కూడా వేసుకోవాలి.
గ్రేవీ దగ్గరకు వచ్చేసిందండి. ఇక్కడ ఈ స్టేజ్లోనే మనం వడలు వేసేసుకోవాలి దీనిలో. ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకున్నామండి. నేను ఎప్పుడూ ప్రతి వీడియోలో చెప్పేదే, మేమైతే మా ఇంట్లో పట్టుకున్న గరం మసాలా పౌడరే వేసుకుంటాము. గ్రేవీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంకా కొద్దిగా థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కలుపుకోవడానికి గ్రేవీ ఉండదు. ఎందుకంటే గ్రేవీ మొత్తం పీల్ చేసుకుంటాయి వడలు. సో జాగ్రత్తగా చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో మన వేడి వేడి వడల గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా మీ ఇంట్లో చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. అసలు మనం టిఫిన్ చేసుకుంటే కనుక లంచ్లోకి కూడా కర్రీ వచ్చేస్తుంది. అండ్ చాలా ఈజీ కూడా చేసుకోవటం, మనం ఎక్కువ టైం ఉండదు. టిఫిన్ వేసేసుకుంటే కనుక లంచ్లోకి కర్రీకి వచ్చేస్తుంది. సో ఈ బిజీ లైఫ్లో మనకి ఇలాంటి కర్రీస్ అనుకోండి చాలా టైం సేవ్ చేస్తాయి కదా, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, టైంకి టైం కూడా సేవ్ చేస్తాయి. సో ఇదేనండి ఇవాళ వీడియో. సో మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోతో. అంతవరకు మీరు నా వీడియోస్ని చూస్తూ ఉండాలి. వ్యూస్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.